హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు విషయం ఏంటంటే నిన్న రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా మాట్లాడిన విషయం ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మీరు తలుచుకునే బదులు, స్మరించుకునే బదులు, ఆయనను పూజించే బదులు దేవుళ్ళను పూజించుకోవడం మేలు అని చెప్పేసి నిండు రాజ్యసభలో మాట్లాడడం ఇది సరైనది కాదు. ఎందుకనంటే భారత రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కరు ఇవాళ ఒక గ్రామ పంచాయతీ నుంచి ఆ దేశ వ్యవస్థ మొత్తం కూడా ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే ఇవాళ చట్టాలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి అనేది ఆ సోయి లేకుండా ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఆ, సరైన పద్ధతి కాదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పలు సంఘాల నాయకులు, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల నాయకులు అమిత్ షాపై ఫైర్ అవుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. నేటికి కూడా ఇంకా కొంతమంది మాట్లాడేది వాస్తవాన్ని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇదే విషయానికి సంబంధించి భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏమంటున్నాడు అంటే నాలుగు వందల ఎంపీ సీట్లు గనక బీజేపీ పార్టీకి వస్తే రాజ్యాంగాన్ని పూర్తిగా తీసేసే చరిత్ర ఆ నైజం మీదని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. నిజమే కావచ్చు అనేది కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఎందుకనంటే గొప్ప వ్యక్తి, ఎన్నో అవమానాలకు గురైనటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు. అటువంటి వ్యక్తిని అవమానపరిచే విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. దీనిపై తక్షణమే కేంద్ర మంత్రి అమిత్ షా నువ్వు క్షమాపణలు చెప్పాలి. ఇది ఇదే విధంగా నువ్వు సైలెంట్గా ఉంటే దీనిపై తగిన చర్యలు తీసుకోవడానికి కూడా పలు సంఘాల నాయకులు కావచ్చు, చాలామంది మేధావులు కావచ్చు, దీనిపై ఆ, నీపై యాక్షన్ తీసుకోవడం కోసం సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ నువ్వు కేంద్ర మంత్రి దాకా పోవడానికి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే, ఆయన పెట్టిన భిక్ష వల్లనే నువ్వు ఇవాళ కేంద్ర మంత్రి కావడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.